హాయ్ అండి. ఇవాళ అంతరించిపోతున్న అడవి జాతి పువ్వులని చూడటానికి వెళ్తున్నాను. ఈ పువ్వుల్ని నేను చిన్నప్పుడు చూసాననమాట. అంటే స్- ఆమ్, అసలు ఏమీ గుర్తులేనంత ఏజ్లో చూసాను. ఆ టెక్స్చర్ మాత్రం గుర్తుంది. కానీ ఇన్ని ఇయర్స్ నుంచి కూడా మా ఇంట్లో వింటూ ఉన్నాను ఆ చెట్టు గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారనమాట ఎవ్రీ ఇయర్. ఈ పువ్వు శివుడికి మహాప్రీతికరమైనది కూడా. ఆ, ఇది ఆ పల్ శివరాత్రి టైంలోని పల్లెటూరులో తెచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడు తెచ్చి అమ్మేవాళ్ళు కరువైపోయారు, చెట్లు కూడా కరువైపోయాయి అంతరించిపోవటం వల్ల. కానీ ఈ సంవత్సరం ఒక దగ్గర ఉంది అని తెలిసింది, అక్కడికే నేను వెళ్తున్నాను. అసలు ఆ చెట్టుకి ఎలా ఉంటుంది, ఎలా కాస్తుంది, ఆ ఏం డీటెయిల్స్ తెలియదు అనమాట నాకు. నేను ఫస్ట్ టైం చూడబోతున్నాను. పదండి నాతో పాటు, మీకు కూడా చూపిస్తాను. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు welcome to my channel Prakriti Odi, this is Manju.
ఈ జాలరి పువ్వులు ఉన్న ప్లేసు చిత్తూరులో ఒక విలేజ్ అన్నమాట. ఆ విలేజ్ దగ్గర ఒక ఫారెస్ట్ ఉంటుంది. ఫారెస్ట్ దగ్గర ఈ విలేజ్ పేరు ముచ్చుకాలువ. ఇది మొత్తం కూడా దట్టమైన అడవులు ఉండే ప్రాంతం. చిత్తూరు నుంచి ఇరవై కిలోమీటర్లు దాటిన తర్వాత రోడ్డుకి ఇరువైపులా కూడా ఇలా మామిడి తోపులు ఉంటాయి. మా ఊరు మామిడి తోపులకి ఫేమస్ అన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళబోయే అడవిలోని బోల్డ్ అని అంతరించిపోతున్న అడవి జాతులు ఉండటంతో పాటు చిరుత పులులు, పెద్ద పులులు కూడా ఉంటాయి అన్నమాట. అదే ఇక్కడ మరొక స్పెషాలిటీ. ఇక నేను ముచ్చుకాలంలో నా బండి పార్క్ చేశాను. ఇక్కడ నుంచి మా మామయ్య టూ వీలర్లో తీసుకెళ్తున్నారు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఫోర్ వీలర్ వెళ్ళదు. మనం కొండ దగ్గరికి రీచ్ అయ్యే మధ్యలో కొండకి ముందు ఉండే ఒక చెరువు అన్నమాట. ఇది చాలా పెద్ద చెరువు. ఇక్కడ పొదలు పొదలుగా వెదురు చెట్లన్నీ దూరంగా కనిపిస్తున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మా మామయ్య వాళ్ళకి మేకలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు కొన్ని రోజులు టెంపరీగా ఈ ఫారెస్ట్ లో స్టే చేస్తారు. అక్కడ దూరంగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తామన్నమాట. వీళ్ళ స్టే పాయింట్ అక్కడే ఉంది. ఇక ట్రెక్ అంటే అడవిలో దారి సాఫీగా ఉంటుంది అని అనుకుంటారేమో, కాదండి. ఫుల్ ముళ్ళు ముళ్ళ చెట్ల మధ్యలోంచి వెళ్ళాలి. ఇలా తను కొడవలి చేతిలో పట్టుకొని ఇలా వెళ్ళేటప్పుడు వాళ్ళైతే ఇంకా అది కూడా ఉండదన్నమాట, అలా వెళ్ళిపోతారు. ఇక నేను వస్తున్నానని చెప్పి ముందు తను వెళ్తూ ఆ ఇటు అటు దారిలో ఉన్న ముళ్ళ కొమ్మలన్నీ కూడా దారి చేసుకుంటూ వెళ్తున్నారు. చాలా దట్టంగా ఉంటుంది అడవి ఇది. ఎండాకాలం కాబట్టి ఇదంతా కనిపించకపోవచ్చు, కానీ ఆ మంచు కాలంలో కానీ చలికాలంలో అయితే టూ మచ్ ఉంటుంది. నాకు ఒక వన్ అవర్ నడిచిన తర్వాత నా వల్ల కాదనిపించింది. ఎందుకంటే ఎండ పైన చాలా ఎక్కువ ఉంది, చాలా వేడిగా కూడా ఉందన్నమాట. అయినా సరే ఎందుకు అంటే కొన్ని నేనైతే ఒక ట్రెజర్ లాగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి వింటున్న పండ్లు కానీ, పువ్వులు కానీ, చెట్లు కానీ మనం చూడకుండా విని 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 ఒక ఆత్రం అనమాట. అది ఫలానా చోటు ఉంది అంటే అది వెళ్ళి ఖచ్చితంగా చూడాలి చూడాలి ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు మనం వెళ్ళబోయే కొండ ప్రాంతానికి తిరుమల వెంకటేశ్వర స్వామికి చాలా దగ్గర సంబంధం ఉంది అని చరిత్ర చెప్తూ ఉంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి సెటిల్ అయ్యే ముందు ఈ కొండలో కూడా వచ్చి కాలు పెట్టారట. కాకపోతే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాన్ని కొండ మోయలేకపోవటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని ఒక చరిత్ర ఉంది. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి పాదం కూడా ఈ అడవిలో ఎక్కడో ఉంది అని చెప్పి నేను విన్నాను.
ఇంకా కావాలి.
తను మా అక్క చాలా అడవి అని అడుగుతున్నారు అనమాట. చాలా ఎండగా ఉంది కదా, అంతేకాకుండా చాలా కిలోమీటర్స్ నడవాలి పైకి. ఫైనల్గా మా మామయ్య వాళ్ళు ఉన్న టెంపరరీ స్టే పాయింట్ ఈ ఫారెస్ట్లోని రీచ్ అయిపోయాము. ఇక్కడ వీళ్ళు కొంతకాలం అంటే మేకలు ఎక్కువ ఉన్న వాళ్ళంతా ఇలా ఫారెస్ట్లో కొన్ని రోజులు ఉండి ఆ తర్వాత ఎండలు వచ్చిన తర్వాత కిందికి ఊర్లోకి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ మా మామయ్య వాళ్ళ వైఫ్, ఇక్కడ మిగిలిన ఇద్దరు అబ్బాయిలు వేరే మేకలు మేపే వాళ్ళు అనమాట. ఇక్కడున్న మేకలన్నీ కూడా అందరివి కలిపి ఉంటాయి. నేను వీళ్ళ స్టే పాయింట్ దగ్గరికి రీచ్ అవ్వటానికి నైన్ నైన్ ట్వంటీ అయింది మార్నింగ్. సో అక్కడ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అవి చేసేసుకొని వాళ్ళ మేకలు మేపడానికి స్టార్ట్ అయ్యామన్నమాట. అలానే వీళ్ళు మేకలతో పాటు మన జాలరి చెట్లు ఎక్కడ ఉన్నాయో కూడా చూపిస్తారనమాట.
మంజు తల్లి
వీళ్ళున్న స్టే పాయింట్ దగ్గరనే వెలగ చెట్టు ఉందన్నమాట. వెలగ పండు, ఆ పండ్లన్నీ కూడా కింద ఉన్నాయి, అవి ఇస్తున్నారు. ఇప్పుడు మనం నడిచి ఇక్కడ వరకు వచ్చింది కాకుండా అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా కొండ, ఆ కొండ టిప్పు దాకా మనం వెళ్ళాలన్నమాట జాలరి పువ్వుల కోసం. అంటే ఇందాక టూ వీలర్ పార్క్ చేసి ఒక five to six kilometres trek చేసాము. ఇక్కడ నుంచి ఒక సిక్స్ టు సెవెన్ కానీ ఎయిట్ కానీ కిలోమీటర్స్ ఉండొచ్చు అనమాట ఆ కొండ టిప్పు వరకు. ఇది మొత్తం వెళ్ళటానికి మాత్రమే డిస్టెన్స్ చెప్తుంది.
ఈ బీడికేస్తాను చూడు. ఆయాకి
బీడి ఆకులు వేరే కదా?
కాదు, అదే తూకాకు.
ఓ అదేనా?
ఇవి బీడి ఉంటుంది కదా, బీడి చుట్టడానికి యూజ్ చేసే ఆకులు అనమాట. ఆ దీన్ని తెలంగాణలో తునికి ఆకు అంటారు. నాకు ఇంతవరకు తెలియదు, నేను ఇది అంటే విన్నాను కానీ చూడటం ఇదే ఫస్ట్ టైము. చిత్తూరులో దీన్ని తూకాకు అంటారట. నా వెనక వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? అక్కడ షిట్ ఉంటే ఇది ఆవులదా లేకపోతే చిరుతపులిదా అని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరు.
మా అక్క వాళ్ళ దూడను కూడా ఒకసారి చిరుతపులి తీసుకెళ్ళిపోయిందట. ఇక్కడ ఆవులు మేకలు మేపుకుంటూ ఉంటారు కదా, వాళ్ళవి ఆ, మేకలు కానీ ఆవులు కానీ అలా తీసుకెళ్ళిపోతూ ఉంటాయట. ఒకసారి పెద్ద పులిని కొంచెం దూరం నుంచి చూసారట మా మామయ్య వాళ్ళు కూడా. టూర్ అంటే ట్రావెలింగ్ అలాంటివి బ్యూటిఫుల్ ప్లేసెస్కి కాకుండా ఇలాంటి చోటుకి వస్తే అసలు ఎలా అంటే ఇక్కడ కొండ ప్రాంతాల్లో ఉండి ఎలా ఉంటారు, అసలు ఎలా బతుకుతారు, ఆ పులులు లేకపోతే చిరుత పులులు వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఎలా ఫీల్ అవుతారు, అవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అబ్బాయితో పాటు వెళ్తున్న మేకలన్నీ కూడా తనవే అన్నమాట. ఇవన్నీ చిన్న పిల్లలు తెచ్చి బుడ్డితో పాలు పెట్టి ఆ పెంచారట. తను ఏం తిన్నా అరటిపళ్ళు ఇచ్చినా కూడా ఆ ఈ మేకలకి పెట్టాడు, బిస్కెట్స్ ఇచ్చినా ఈ మేకలకి పెట్టాడు అనమాట. అందుకనే చూడండి ఎలా వెళ్తున్నాయి డాగ్స్ వెళ్ళినట్టు. వీళ్ళు ఇలా మేకలు మేపుకుంటున్నారని చీప్ గా చూడటానికి లేదండి, వీళ్ళు బాగా రిచ్. కాకపోతే ఆ మనలాగా సిటీలో వచ్చి నిజంగా వీళ్ళకి బతకటం తెలియక వీళ్ళు ప్రకృతితో మమేకమై జీవించడం అలవాటైపోయి బయట మనుషులతోటి బతకటం కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారనమాట. మనం ఎంత దూరం ట్రావెల్ చేసామన్నది అక్కడ వైట్ వాటర్ కనిపిస్తుంది కదా, అది ఇందాక నేను బిగినింగ్ వీడియో బిగినింగ్ లో ఒక చెరువు చూపించాను కదా, ఆ చెరువు అన్నమాట. ఇప్పటికి అర్థమై ఉంటది కదా ఎంత దూరం ట్రావెల్ చేసి వచ్చామని. హిమాలయాస్లోనే కాదండి గ్లేషియర్ వాటర్ ఉండేది, మా ఊర్లో కూడా ఉంటాయి. ఇదే మా ఊరి గ్లేషియర్ వాటర్ అన్నమాట. ఇవి కొండలోంచి పారి వచ్చే నీళ్లు. ఇలాంటి దారులు చాలా ఉంటాయి అన్నమాట కొండ మీద. ఇక్కడ టెంపరీగా స్టే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇవే నీళ్లు తాగటానికి, స్నానాలకి, అంట్లు కడుక్కోవడానికి, మేకల్ని ఆవుల్ని కడగటానికి అన్నిటికీ కూడా ఇవే నీళ్లు వాడతారనమాట. మా మాయ చూడండి మేకల్ని బాగా కడిగేస్తున్నారు. యూజువల్గా ఆ కొండల్లోంచి పారే నీళ్లు మంచివి కదా, ఆ కాకపోతే ఈ వాటర్ కూడా మంచివే, కానీ అలవాటు లేకపోతే వెంటనే జలుబు చేస్తుంది కొంచెం. ఆ ఇవి వాళ్ళే చెప్తారు ఆ ఇవి డైరెక్ట్ గా తాగొద్దు అని చెప్పేసి, ఎందుకంటే మనకు అలవాటు లేదు కాబట్టి.
Finally we reached. అక్కడ ఉంది కదా అదే జాలరి పూల చెట్టు, దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఎన్నో ఏళ్ల కల నిజమైనట్టుంది. చెట్టు చూడంగానే నేను వెళ్ళాలి చెట్టు దగ్గరికి అలా ఆత్రంగా, కానీ ఆ అబ్బాయి చెట్టు పైకి ఎక్కుతున్నాడు అనమాట కోయటం కోసం. పువ్వులు చాలా ఎత్తుంది, పైన కింద కొమ్మలేమి లేవన్నమాట, పైననే గొడుగులాగా ఉంది. కాకపోతే కొంచెం దూరం ఎక్కిన తర్వాత ఎర్ర చీమ ఉంటాయి కదా, మా వైపు మేము వాటిని బాపన్ కుక్కలు అంటాం అనమాట. అవి బాగా కరుస్తాయి, చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, చాలా ఎక్కువ ఉన్నాయని దిగేస్తున్నారు, వేరే చోట చూపిస్తాను అని చెప్పేసి. అక్కడ నుంచి మళ్ళీ మన ప్రయాణం మళ్ళీ మొదలైంది. ఇంకొంచెం దూరంకి అక్కడ దూరంగా పైన గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడ మొత్తం ఉన్న కుచ్చు మొత్తం ఆ జాలరి పువ్వుల చెట్లేనట. ఆ అబ్బాయి ఏమన్నాడంటే ఇక్కడ అందకపోతే పోయింది, అక్కడ బోల్డ్ అని చెట్లు ఉంటాయి, ఏదో ఒక చెట్లు మనం కోసుకోవచ్చు అని చెప్పేసి దారిలో వెళ్తూ ఉంటే ఇది కనిపించింది. మల్లె మొగ్గలాగా కనిపిస్తుంది. ఇది బిక్కి పండ్లు చెట్టు అనమాట. అంటే అంతరించిపోతున్న అడవి జాతి పళ్ళలో ఒక రకం ఇది. దాని పువ్వులు అనమాట ఈ చెట్లో ఉన్నవి. ఫైనల్లీ ఆ పైన కొండ టిప్పు వరకు వచ్చేసాము. ఆ ఇవేనమాట జాలరి చెట్టు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. ఈ పువ్వులన్నీ కిందకి బంచెస్ బంచెస్ గా ఉంటాయి అన్నమాట. చాలా డెలికేట్ గా ఉంటాయి పువ్వులు, కోసేటప్పుడే రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి కట్టి పెట్టుకోవడానికి అవ్వదు, అంటే అన్ని పువ్వుల్లాగా తల్లో పెట్టుకోవడానికి ఆ అల్లలేమన్నమాట. ఇవి అలా బంచెస్ లాగానే పిన్తో కానీ అలా దారంతో కానీ చుట్టి పెట్టుకోవచ్చు అంతే. ఇది శివుడికి మహాప్రీతికరమైన పువ్వులు అనమాట ఇవి. ఇది ఈ జాలరి పువ్వుల్ని ఇంగ్లీష్లో షోరియా రాక్స్బర్గి అని కానీ వైట్ మెరంటి అని కానీ అంటారు. దీని శాస్త్రీయ నామం హెర్బేరియం జేసీబీ. అండ్ ఇది మన ఇండియా నేటివ్ అండి. మామూలుగా కొన్ని మొక్కలు అవి మనం బయట దేశంవి అని చెప్పుకుంటుంటాం కదా, ఇది మన మనది అనమాట ఈ మొక్క, ఈ చెట్టు. ఆ ఇది ఇండియన్ నేటివ్. ఇది కూడా ఎండేంజర్డ్ లిస్ట్ లో ఉన్న ఒక ప్లాంట్ అన్నమాట. ఇది పువ్వులు ఫిబ్రవరి నుంచి మే వరకు పూస్తాయి. ఆ వీటిని వేరే పేర్లతో కూడా పిలుస్తారనమాట. అంటే తలూరా లాక్ అని, సాల్ట్రీ అని, సాల్వుడ్ అని చెప్పేసి కూడా అంటారనమాట. ఇంకా తమిళ్లో అయితే దీన్ని ఆ కుంగ్లీలియం అని, తలూరా అని కూడా అంటారనమాట. సాంస్క్రిట్లో నేమ్ బాగుందండి, అశ్వకర్ణ అని చెప్పి అంటారు. ఇది ఆ మన భారతదేశంలో ఎక్కడెక్కడ పెరుగుతుంది అంటే ఆంధ్రాలోను, తమిళనాడులోను, ఒడిశాలోను కొండ ప్రాంతాల్లో దొరుకుతుంది అనమాట. ఆంధ్రాలో నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు జిల్లాల్లో దొరుకుతుంది. నాకు ఇది చూస్తుంటే మేకలకి మేము పోటీ వెళ్ళాము, మాకు పోటీ మేకలు వచ్చి అర్థం కావట్లేదు. మేము పువ్వుల కోసం కొమ్మలను అందుకొని పువ్వులు కోసుకుంటుంటే మేము పట్టుకున్న కొమ్మల్లోంచి ఇవి మొగ్గలు తినేస్తున్నాయి అన్నమాట.
ఇలా ఏవైనా అంతరించిపోతున్న అడవి జాతి చెట్టును చూస్తే మాత్రం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకు అంటే అట్లీస్ట్ ఇంకా మన దగ్గర ఉన్నాయి, వాటిని ఎలా కాపాడుకోవాలి అన్నది ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మనకి పువ్వులు కోయటానికి హెల్ప్ చేసిన అబ్బాయి కూడా చెప్పాను, ఇవి పువ్వులన్నీ వచ్చేసిన తర్వాత కాయలు వస్తాయి కదా, నాకు ఒక దోసెడు కాయలు కావాలి పండిపోయినవి నాటుకోవటానికి అని చెప్పి సరే అన్నారు. పువ్వులు కోసి వేసుకోవడానికి ఒక కవర్ తీసుకొచ్చుకుందాము అని చెప్పి చెప్తే అబ్బాయి అన్నాడు, పువ్వులు కవర్లో వేస్తే ఉండవు, ఎండ ఎక్కువ కదా అని చెప్పేసి రెండు టవర్లు వాటర్లో తడుపుకొని తీసుకొచ్చామన్నమాట.
మంచి తల్లి జోలు కట్టేసినాం. పూలమ్మ పూలు, జాలర్ల పూలు.
ఇలా అడవుల్లో తిరిగే వాళ్ళకి ఆహారం అన్నమాట. దీన్ని ఈతగడ్డ అంటారు. ఈత చెట్టు మొదలు లోపల ఉంటుందన్నమాట. ఆ చాలాసేపు అంటే ఇక్కడనే ఫారెస్ట్ లోనే almost two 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 thirty అయిపోయింది. సో లంచ్ ఏం లేదు కదా అని చెప్పేసి అది కోసిచ్చారనమాట. చాలా టేస్టీగా ఉంది. మొత్తానికి జాలరి పువ్వుల కోసం కొండలు గుట్టలు ఎక్కటం, మేకలు ఆవులతో పాటు ఆ జాలరి పువ్వుల అన్వేషణ ఇక్కడితో ముగిసిందనమాట. ఫైనల్ గా కనుక్కున్నాము, కోసుకున్నాము, ఎంజాయ్ చేసాము, తలలో పెట్టుకున్నాము. ఇంటికి తీసుకురావటం కోసం కూడా చాలా పువ్వులు కోసుకున్నాం అనమాట. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఎండ చాలా టూ మచ్గా ఉంది, పైగా త్వరగా నడవాలి కూడా. ఎందుకంటే ఈ అడవిలో రిటర్న్ వెళ్ళేటప్పుడు దారి తెలీదు, క్లియర్ దారి ఉండదు. మావయ్య నన్ను కింద డ్రాప్ చేసి మళ్ళీ తను కొండెక్కి రావాలన్నమాట. సో టైం కన్స్టెంట్ అని చెప్పేసి రిటర్న్ నేను వీడియో తీయలేదు. మా అక్క వాళ్ళ స్టే పాయింట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ లంచ్ చేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇది ఇవాల్టి వీడియో, అంతరించిపోతున్న మొక్క జాలరి పువ్వులు అంటే చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఎవరైతే ఇంతవరకు జాలరి పువ్వుల్ని చూడలేదో వాళ్ళ కోసం ఈ వీడియో. అంతేకాకుండా ఈ జాలరి పువ్వుల చెట్టుని కలపగా వాడేవాళ్ళట. ఎస్పెషల్లీ దేవుడి గది ద్వారబంధనానికి ఈ చెట్టు ఆ చెక్కని వాడేవాళ్ళట. సో ఆ అది కూడా వన్ ఆఫ్ the reason ఈ చెట్టు అంతరించిపోవటానికి. ఇప్పటి వరకు వీడియో వాచ్ చేసినందుకు thank you. మరొక అంతరించిపోయే మొక్కతోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు Manju signing off to Prakriti Odi.